Hi friends, welcome back to our channel DSR vlogs. నేను మీ అనుష. చూస్తున్నారు కదా, ఈ పాటికే మీకు అర్థమైంది నేను harvesting వీడియో చేస్తున్నానండి. వీకెండ్ చేనుకి వెళ్ళాము. ఉదయం 9 అరౌండ్ 10 ఆ టైంలో వెళ్ళాము. ఇంటి దగ్గర ఏంటంటే వాళ్ళకి, మా అత్తయ్య వాళ్ళకి పనులు కుదరక ఈ నడం గంధం మొక్కల్లోకి రాలేదంట. కాయలు ఉన్నాయేమో తెచ్చుకోండి పిల్లలు తింటారు అని చెప్పి అనంది. ఇంకా మార్నింగ్ ఇంట్లో పని అయిపోయి టిఫిన్ చేశాక చేనుకి వచ్చామండి. చూసారు కదా, లాస్ట్ టైం వీడియోస్లో పెట్టినప్పుడు చిన్న చిన్నగా ఉన్నాయి సపోటా పిందెలు, పూతలు వచ్చి చిక్కగా వచ్చినాయి బాగా. మేము వీటికి ఏం పెస్టిసైడ్స్ అలా ఏం కొట్టమండి. అంతేకాదు వీటికి మనం కేర్ తీసుకుంది కానీ ఏం లేదు. శ్రీగంధం మొక్కలు పెట్టినప్పుడు చేలో ఫ్రూట్స్ కానీ ఉంటే బాగుంటుంది అని అక్కడొకటి అక్కడొకటి వెరైటీగా వేసాము. లైన్లో ఒకటి, ఆ లైన్లో ఒకటి అలాగా. ఇవేంటంటే మనకి శ్రీగంధం మొక్కలకి పెస్టిసైడ్స్ వాడకూడదండి. సో వాటికి ఎఫెక్ట్ అవుతుందని ఒకటిను, ఎలాగో బయట మనం మందులు కొట్టినాయి కదా అన్నీ తింటున్నాం, మన చేలో అన్న మందులు కొట్టకుండా ఉన్న ఫ్రూట్స్ తిందామని అప్పుడు మా పిల్లలు చిన్నప్పుడు వేసాము. ఈ చేను ఎప్పుడంటే మా వాడు 5th month అప్పుడు వేసామండి. మా అబ్బాయి పుట్టాక వాడికి 5వ నెల వచ్చింది. ఇలా వేద్దాము, పిల్లలు ఒక ఏజ్కి వచ్చేలేకి మనకి గంధం మొక్కలు బాగా వస్తాయి. ఒక 20 years around ఉంచాలి. ఇవి ఉంచితేనే మనకి ఆ వుడ్ అనేది తయారవుతుంది. వేసామంటే పిల్లలతో పాటు పెరుగుతాయి, మనం చేసే పని కానీ ఏముండిద్ది అని చెప్పేసి అప్పుడు పెట్టుకున్నాము. ఫస్ట్ 1-2 years కొంచెం పని ఉంటుంది వీటిల్లో, గడ్డి కోయించడం, చిన్న మొక్కలు కదా, కలుపు గడ్డి అవంతా ఉంటే పాడవుతాయని చెప్పి మనకు 2 years పని ఉంటుంది బాగా. తర్వాత ఇవి కొంచెం హైట్ అయ్యాక మనం ఈ నవంబరు డిసెంబర్ నుంచి ఫిబ్రవరి దాకా ఇంచుమించుగా చెక్ చేసుకోవాలండి. వీటిల్లో పురుగు వచ్చేసి మొత్తం వుడ్ అంతా కొట్టేస్తుంది. అదొక పని, గడ్డి కోయించుకోవడం, వాటర్ ఇవ్వడం, ఇంతే మనం చేసే పనులు. ఇవి చిన్నప్పుడు ఏంటంటే మేము కోళ్ళ ఎరువు ఉంటుంది కదా కోళ్ళ ఫారంలో, అవి వేసినాం. ఇంకా అంతకుమించి మనం పెస్టిసైడ్స్ ఏం వాడలేదు, ఎరువు వేసాము 1-2 సార్లు. దీంట్లో ట్రాక్టర్లు దున్నడం అది ఉండదండి. ఒక్కసారి బాగా గడ్డి ఉన్నప్పుడు రోటావేటర్ కొడతాము మెత్తగా, మనం లోతుగా దున్నుకోవడం ఏముండదు. వాటితో పాటు వేసామా, పిల్లలు ఇంకా ఇంతే ఉన్నారు, మొక్కలు వాటికి బాగా పెరిగిపోయినాయి అందకుండా. చూసారు కదా, అప్పుడు మొక్కలు పెట్టిన తర్వాత 1 ఇయర్కో ఏమో జామ మొక్కలు పెట్టాము, అవి ఇప్పటికీ ఉన్నాయండి. 5 years 6 years దాకా నిండుగా వచ్చినాయి కాపు, ఈ తాపు జామ కాపు. అవి మరిన్ని లేవు. మేమేంటంటే అప్పుడు మనకి జామ మొక్కల గురించి అంతగా తెలియక మనకి లోకల్లో పోయే వెరైటీ కాదు ఇది. జ్యూస్ పాయింట్లకి అలా వెళ్తాయంట, లోపల ఎర్రగా వచ్చి బయట లావుగా వస్తాయి. కాకపోతే ఇవి కోసాక ఎక్కువ నిలువ ఉండట్లేదు అని చెప్పేసి చాలా చెట్లు తీసేసాము, ఎండిపోయినాయి. ఎక్కడన్నా ఉన్నాయి వాటికి మాకు ఇంట్లోకి ఉంటాయని ఉంచినాము. అవి ఇప్పుడు బాగా పిందెలు వచ్చాయి. ఉసిరికాయ చెట్టు కాసి కాసి అలసిపోయిందండి పాపం. ఎక్కడన్నా కొన్ని ఉంటే మా అత్తయ్య లాస్ట్ టైం వచ్చినప్పుడు కోసుకెళ్ళి వాటిని ఉప్పు మిరపకాయలు వేసి పసుపు వేసి ముక్కలు చేసి పెట్టారంట డబ్బాలో. మా అమ్మాయికి అవి బాగా నచ్చినాయి. మళ్ళీ కాసిన చేసిస్తానంటే ఉసిరికాయలు రాలగొట్టుకొని తీసుకెళ్దామని కోస్తున్నానండి. అవి చెట్టుకున్నంతసేపు బాగుంటున్నాయి కానీ కింద పడితే కండ వేసినా కానీ ఆ దాంట్లో ఒక్కటి కానీ పడట్లే, అన్నీ కిందనే పడ్డాయి. అవి కాసని తీసుకెళ్ళాము. సీతాఫలాలు హైబ్రిడ్ వేసాం కానీ మనకేంటంటే మిగతా పొలం చేసుకుంటూ ఇవి అంతగా పట్టించుకోలేదు. అవి కొమ్మలు కట్ చేసుకోవడం అలా చేయాలంట మందు కొట్టుకుంటూ. మనం పెస్టిసైడ్స్ అవి కొట్టం కాబట్టి ఎక్కువ హైబ్రిడ్ కాయలు పూత కాపు రాలేదండి మాయి. ఇప్పుడు నేను కోసినవి అన్నీ కానీ నాటు మొక్కవే, హైబ్రిడ్ మొక్క కాదు. రెండు ఈ ధరని పెట్టేసినాం, కొంచెం హైట్గా పెరుగుతాయని నాటు చెట్లు. అవి వాటికి నిండుగా వచ్చాయి. చూసారు కదా నేను ఎన్ని harvest చేశానో. మిరపకాయలు వేశారు. జామ తోట పెట్టాం కదా శ్రీగంధం మొక్కలు పక్కనే, దాంట్లో ఒక లైన్ లాస్ట్లో మేము ఏం వేయలేదు. ఆ లైన్లో మా అత్త ఇంట్లోనే మనం కొనుక్కునే మిరపకాయ విత్తనాలే తీసి కుండీల్లో పోస్తుందండి. ఆ విత్తనాలు బాగా నారు వచ్చాయి. అవి ఇంట్లో కాసినాయి, ఇక్కడ కాసినాయి నాటారు. ఇక్కడవి బాగా వచ్చినాయి గ్రోత్. కాకపోతే మిరపకు కొంచెం తెగులు ఎక్కువే కదా, ఇప్పుడిప్పుడు ఆకులు అవి ముడుచుకుపోతూ ఉన్నాయి. కానీ కాయలు బాగా నిండుగా వచ్చాయండి. ఇవేంటంటే నల్ల మిరపకాయలు కదా, కొంచెం మంటుంటాయి మనకి. కొన్ని వచ్చినా ఇంట్లోకి సరిపోతాయండి. తెల్లవి 4 వేసుకునే దగ్గర ఇవి 2 వేసినా మాకు స్పైస్ సరిపోతుంది. 2 డేస్ బ్యాక్ మా అత్త 1 కేజీ దాకా కోసిందంట. మీరు కానీ తీసుకొచ్చుకోండి, ఇంకా ఆడ కొనుక్కునేది ఎందుకు అని చెప్తే నేను కొన్ని తీసుకెళ్దామని కోస్తున్నాను. మీకు ఒకసారి చూపిద్దాం అని చెప్పేసి. చూసారు కదా ఎలా ఉంది మిరప తోట. పక్కన టమాటా కానీ పెట్టాం కానీ అవి పాడైనాయండి. దున్నుకుంటూ ఉంటే చేను ఆ మొక్కలు తెగిపోయి ఏర్లు అది టమాటాలు పాడయ్యాయి. మిరపకాయలు బట్టి ఫుల్గా వచ్చినాయండి. ఆ తర్వాత బంతిపూలు అది మరి ఎందుకు పాడయ్యాయో తెలీదు. దీపావళి అప్పుడు పెట్టిన వీడియోలో బంతిపూలు చాలా బాగా వచ్చినాయి. మా అత్తయ్య harvest చేస్తుంటే షార్ట్ వీడియో ఒకటి పెట్టాం కదా, అప్పుడున్న పూత తర్వాత లేదండి. ఒక 2 వీక్స్ 3 వీక్స్ తర్వాత మొత్తం పాడైపోయినాయి చెట్లు. ఇవేంటంటే కొంచెం ఖాళీ ఉన్న కూరగాయ మొక్కలు నాటిద్ది మాకు ఇంట్లో అయినా చేలో అయినా మా అత్త.
అలా ఎందుకు కొనుక్కుంటున్నాం కదా అంటే మనం చేసే పనే ఉంది, అవి నాటి ఎప్పుడన్నా వాటికి నీళ్ళు కట్టేటప్పుడు మొక్కలకి ఇటుకేస్తే బాగుండిద్దని చాలా ఇంట్రెస్ట్గా నాటుతారు. కానీ వీళ్ళకుండే బిజీ డేకి ఇంటి దగ్గర పనులు, గేదెలు, చేలో పని అంతా చేసుకునేపాటికి వాటిని దగ్గర నుంచి అన్నీ జాగ్రత్తగా చూసి పెంచడం జరిగే పని కాదు. అక్కడికి ఎప్పుడన్నా ఖాళీ ఉంటే వెళ్ళి వాటిలో గడ్డి పీకేయడం, ఏమన్నా ఎరువులు చల్లడం, వాటర్ పెట్టడం చేస్తానే ఉండిద్ది. ఆ మటుకి మొక్కజొన్న వేసామండి. లాస్ట్ టైం చూపించాను కదా ఇత్తనం వేసేటప్పుడు, అవి అంతా పురుగు వచ్చేసాయండి. ఒక మూర మొక్క దాకా పెరిగినాయి కానీ లోపలంతా పురుగు వచ్చి మొత్తం తినేస్తుంది ఆ ఆకులు అంతా. మోములు పట్టంగానే చిన్న చిన్నవి మొత్తం కొట్టేసి పాడు పాడు చేస్తున్నాయి. ఆ రోజు ఈ వీడియో తీసిన రోజు ఈవినింగ్ మందు కొట్టాలనుకుంటేను చూద్దాము పురుగు ఎలా ఉంది ఏందని వెళ్తే అసలు దారుణంగా తినేసాయండి మొక్కల్ని. ఈ నివారణకి మీకేమన్నా చిట్కాలు కానీ మీకు తెలిసిన మందులు ఏమన్నా ఉంటే మాకు కామెంట్ చేయండి. మాకెళ్ళి ఏంటంటే ఏవో తెచ్చి వాడతారు కానీ వాటికి అంతగా పోవట్లేదు. ఇప్పుడు కొడతామా 2 రోజులకు కొంచెం మెత్తబడ్డట్టు కొంచెం బాగున్నట్టే ఉంటున్నాయి, మళ్ళీ వస్తున్నాయి పురుగు ఎప్పట్లాగే. మేము 4 ఇయర్స్ నుంచి మొక్కజొన్న వేస్తున్నాం కానీ ఈ మోముల్లో మందే పెద్ద పని అండి. కూలోళ్ళు ఏమో దొరకరు. మందు వేసుకోవాలంటే మనం ఒక్కరమంటే 1 ఎకరం 2 ఎకరాలు వేసుకుంటాం. 3-4 ఎకరాలు ఒకసారి వేసినప్పుడు ఏంటంటే ఇంట్లో పనులకి ఇంకొక పంట ఇంకో చాటు ఉండేదానికి ఇక్కడికి తిరగాలని చేయాలని ఉన్నా ఏజ్ సహకరించాలి కదండి పెద్దోళ్ళకి. మాకేందంటే లేబర్ తక్కువ కూలోళ్ళు, అందుకని చెప్పేసి సొంతగా వేసుకోవాలంటే 1కి 4 సార్లు వేయాల్సి వస్తుంది. ఈ చలికాలం అయితే మరీ ఎక్కువ పురుగు. ఈ పురుగు పోవడానికి మీకేమన్నా మంచి మందులు తెలుసుంటే ఫెర్టిలైజర్స్ మాకు కామెంట్ చేయండి, మేము వాడి చూస్తాము. చూసారు కదా మా ఆయన దారంతా చూపిస్తున్నాడు. మామూలుగా అదంతా గడ్డి ఉండిద్దండి, సింకజొన్న గరిక ఫుల్గా పెరుగుండిద్ది మోకాళ్ళు ఎత్తుకు పైగానే. నేను వీడియో తీసే రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మా మామ మా ఆయన వచ్చి నడవడానికి ఇబ్బంది అవుతుంది, పాములు అది ఉంటాయని చెప్పి గేట్ దగ్గర నుంచి జామ మొక్కల దాకా మొత్తం దారంతా రొటావేటర్ కొట్టి మెత్తగా చేశారు, ఆ గడ్డి ఏం లేకుండా. ఇప్పుడు చూపిస్తున్నాం కదా మా గేట్ ఎంట్రన్స్ నుంచి అక్కడ దాకా మొత్తం కొట్టేశారు. ఇంటికి వచ్చా మా పిల్లల్ని తీసుకెళ్ళలేదండి చేనుకి, ఏమేమి తెచ్చి నువ్వు చూపి అని మొత్తం బయట పెట్టించి చూశారు కదా, ఆడుతుంది వాటిని. నేను చూపిస్తాను నువ్వేమేమి తెచ్చినావు నేను తింటా అని అసలు మామూలుగా చేయలే గోల. ఎందుకంటే వాళ్ళు ఆడుకుంటున్నారు, వాళ్ళకి చెప్పకుండా మేము చేనుకి వెళ్ళిపోయాము. అంత ఉదయాన్నే పిల్లలు ఎందుకు మంచికి ఆ రోటావేటర్ అది కొడుతురి, ఆ దాంట్లో ఏమన్నా గుచ్చుకుంటాయి మొక్కలు కాళ్ళు అవని తీసుకెళ్ళలేదు.
వీళ్ళని తీసుకపోతే మనం చేసే పని కంటే వీళ్ళ పని ఎక్కువైద్దండి. వెనకీర్తి ఏదన్నా చేయొద్దురా అన్నామంటే అదే పనికి వెళ్తారు. అందుకని తీసుకెళ్ళా. ఇంటికి వచ్చాక అన్నీ తీసి చూపిస్తున్నాను. మా అమ్మాయిని ఏం కానీ చూపిస్తా మమ్మీ అని చెప్పేసి చూపిస్తుంది. యాక్చువల్లీ మా అమ్మాయికి సీతాఫలం అసలు ఇష్టం ఉండదండి. వీడియో కోసం పాపం తినడానికి ట్రై చేసింది. సీతాఫలం నేను, మా ఆయన, మా అత్త, మా అబ్బాయి బాగా తింటాము. పచ్చివి తీసుకొని వచ్చాను కానీ అవి మనకి మగ్గేసుకుంటే బాగుంటాయి. చెట్టుకు మగ్గిన కాయలు టేస్ట్ ఎట్లయినా వేరండి. మాకేందంటే పక్షులు అసలు బతకని ఎట్లా, అందుకని పచ్చిగా కోసుకొని వచ్చిన. కొన్నన్నా మనం తిన్నట్టు ఉండిద్ది మొక్కలు వేసుకున్నందుకు అని చెప్పేసి పచ్చి కోసుకొని వచ్చాను. పచ్చిమిర్చితోటి చూడండి మా పిల్లలు కొత్త కొత్త విన్యాసాలు చేస్తున్నారు. మీ పిల్లలు కానీ ఇంట్లో ఇంతే ఉంటారా అండి? బొమ్మలు ఇవి ఎన్ని ఉన్నా కానీ అవేవి పనికిరావు. ఇట్లాంటి వాటితో ఆడాలంటే చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ. చూసారు కదా, ప్రతి ఒక్కటి పట్టుకొని చూపిస్తున్నారు వాళ్ళు. అప్పుడు భలే ఎంజాయ్ చేస్తారండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ కామెంట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye.